విశాఖపట్నం ఎంపీగా కొండ గుర్తుకే ఓటేయండి. గాజువాక ఎమ్మెల్యేగా కొండ గుర్తుకే ఓటేయండి. ఎంపీ సీరియల్ నెంబర్ పద్నాలుగు, గాజువాక ఎమ్మెల్యే ఎనిమిది. ఈ ఒక్కసారి సైకిల్ మర్చిపోండి, ఈ ఒక్కసారి ఫ్యాన్ మర్చిపోండి, ఈ ఒక్కసారి మన విశాఖను గుర్తు తెచ్చుకోండి. వీళ్ళందరూ స్టీల్ ప్లాంట్ భూములు అమ్మారు. నేను భూములు అమ్మకుండా ఆపాను. వందల కంపెనీలు తీసుకొచ్చాను. చంద్రబాబు నాయుడు గారికి బిల్ క్లింటన్ ని, బిల్ గేట్స్ ని పరిచయం చేసింది ఎవరు? ఎవరు? చంద్రబాబు నాయుడు గారికి అమెరికా ఎక్కడో తెలియదు అప్పుడు. నేను బిల్ క్లింటన్ అమెరికన్ ప్రెసిడెంట్, వెళ్ళు మా హైదరాబాద్ అంటే వెళ్ళాడు. బిల్ గేట్స్ రా అంటే వచ్చాడు. వందల కంపెనీలు తీసుకొచ్చాను. కనుక మీరు ఈ ఒక్కసారి ఒక్కొక్కరు పది మందికి, వంద మందికి చెప్పి.